మనిషిగా ఎందుకు వచ్చి నీవు అడిగావంట్రా? ఆ పరిస్థితి, ఆ కర్మ ఎందుకు పట్టింది అడిగావా? ఆ మనిషికి మారు మనసు పొందమని చెప్పావా? ఆ పాపాన్ని ఒప్పుకోమని చెప్పావా? రహస్య పాపములో ఉన్నదిరా. బయటికి బాగానే కనపడుతుంగా రహస్యమందు తేడాగా ఉంది, తేడాగా ఉన్నాడు. వాని పర్సనల్ నాకు తెలుసు, నీకేం తెలుసురా? వచ్చినోడల్లా దీవించు, విడిపించు, దీవించు, విడిపించు, అందరి కలిపి ఒకటే కొట్టుడు. ఎక్కడెక్కడ ఎవరెవరు ఏమేం కథలు చేస్తున్నారో, వాళ్ళ పర్సనల్ లైఫ్స్ ఎలా ఉన్నాయో నీ ముందు వచ్చి ప్రతి ఒక్కడు దీనుడు, సాత్వికుడు, బతుకు తీయబడిన గొర్రె పిల్లలే అన్నయ్య వందనాల. ఎంత టెంపరో నీకు తెలుసా? నీ దగ్గరకు వచ్చి అందరూ సాధువులే, సన్నిధిలో అందరూ పరిశుద్ధులే. కానీ ఒక్కొక్కళ్ళ హృదయాల్లో ఉన్న గర్వం, అహంకారం, పొరపాటు తత్వం నాకు తెలుసు, వాళ్ళకు తెలుసు, నీకేం తెలుసురా?